హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే నల్లపూసల దండలు టూ డేస్ బ్యాక్ ఆర్డర్ పెట్టాను. అండ్ ఈ ఆర్డర్ పెట్టిన నల్లపూసల దండలు అయితే నాకు డెలివరీ వచ్చేసినాయి. నేనైతే ఇవి ఇప్పుడు మీకు చూపెట్టాలనుకున్నాను. నేనైతే షార్ట్ నల్లపూసల దండలు, చిన్న అంటే కాలేజీ పోయే పిల్లలకి బ్రాస్లెట్స్, షార్ట్ చైన్స్ అలాంటివి అయితే అమ్ముతున్నాను, రింగ్స్. మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ పెట్టండి డైలీ యూజ్ కోసం అని. ఎందుకంటే బంగారం రేట్లు ఆకాశం అంటేనే డైలీ వేసుకొని తిరగలేం కదా, ఎందుకంటే భయం మనకు అవి వేసుకొని తిరిగితే ఎక్కడ పోతాయో అది అని. అదే ముందు తరాలకు కూడా మనం గోల్డ్ దాచుకుంటే పిల్లల కోసం ఉపయోగపడతాయి అని చెప్పి మనం ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా అది మనకి హెల్పింగ్ అవుతుంది. సో గోల్డ్ దాచుకుంటాం కాబట్టి జస్ట్ ఇదైతే డైలీ యూజ్ కోసం వేసుకుంటాం కాబట్టి నేను డైలీ యూజ్ కానీ ఇలా ఆర్డర్ పెట్టి అమ్ముతున్నాను. చాలా వరకు ప్రోడక్ట్ బాగా రాదు. నేనైతే మంచి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి ఆర్డర్ అయితే పెడుతున్నాను. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను పెట్టిన ఆర్డర్స్లో అన్నీ బాగానే వచ్చినాయి. ఒకవేళ బాగాలేదు అంటే కనుక మళ్ళీ మనకి రిటర్న్ ఇచ్చేస్తారు, అది తీసుకెళ్ళి మళ్ళీ మంచిగా ఇచ్చేస్తారు. చూసారు కదా, ఇదైతే లాంగ్ అన్నట్టు నల్లపూసల దండ. మనము ఫంక్షన్స్కి, బర్త్డేలకి ఎటన్నా వెళ్ళినా కూడా బయటకు వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది కదా. ఇందులో కాంబో కూడా ఉంది. అండ్ కాంబోలో నేనైతే బుక్ చేయలేదు, సింగిల్గా ఒక షా ఈ లాంగ్ చైన్ మాత్రమే చేశాను. ఇవి వచ్చేసి పికాక్లో రెండు, కిందకి లాకెట్. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇవి వేసుకున్నాం అనుకోండి మనకి ఏ భయం ఉండదు. మన గోల్డ్ దాచుకొని ఇలాంటివి వేసుకున్నప్పుడు డైలీ వేసుకోవాలి మంచిగా నల్లపూసల దండ అనుకునే వాళ్ళకి ఇదైతే ఒక మంచి యూస్ అన్నట్టు. ఇంకా ఇలాంటి షార్ట్ కూడా ఉన్నాయి. ఇవి కాలేజ్కి, ఆఫీస్ వర్క్కి అలా వెళ్ళే వాళ్ళకైతే ఇంక ఇలాంటివి నేను బుక్ చేసి ఇస్తున్నాను. ఇది వచ్చేసి మనకి టూ టెన్ అట్లా, వన్ ఫిఫ్టీన్, టూ టెన్ అలా రేట్లను బట్టి ఉన్నాయి. మన క్వాలిటీ కూడా రేటుని బట్టి ఉందండి. ఇది మంచిగా ఉండాలి అనుకుంటే ఇంకా హండ్రెడ్, హండ్రెడ్ టెన్, ఫిఫ్టీన్ అట్లా మొత్తం అయితే తక్కువ రేట్లోనే ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ పెట్టండి, నేను ఆర్డర్ పెట్టిస్తాను. చూసారు కదా, ఇదైతే చాలా చాలా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. నేనైతే వేసుకున్నాను, చాలా బాగుంది. చూసారు కదా, సింపుల్గా లైట్ వెయిట్ లైట్ వెయిట్లో ఇలా స్టోన్స్తో చాలా బాగుంది. గోల్డ్ దానిలానే ఉంది అచ్చంగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.